దర్శించుకొని మొక్కులు తీర్చుకున్నారు. ఇక దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఇక ఏపీలోని ఇండస్ట్రియలిస్ట్ హబ్గా తయారు చేసేందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ కు శక్తిని ప్రసాదించాలని స్వామిని ప్రార్థించినట్లు Somu Veerraju తెలిపారు.
ఢిల్లీలో బాంబ్ బ్లాస్ట్ జరగడం, కొందరు చనిపోవడం, స్వామిని రెండు విషయాలు కోరుకోవడం జరిగింది. ఒకటి, వారిని శిక్షించే శక్తి మోడీ గారికి, అమిత్ షా గారికి ఇవ్వాలి. అదేవిధంగా రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది బహుముఖంగా. దీనికి మోడీ గారిని సహకరిస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, వీరు ముగ్గురు నాయకత్వంలో రాష్ట్రం ఇంకా అటు ఇండస్ట్రియలిస్ట్గా, ఇండస్ట్రియలైజేషన్గా పది పదిహేను లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. రాబోయేటువంటి రోజుల్లో యాభై దేశాలు మన రాష్ట్రానికి వస్తున్నాయి. విశాఖపట్నానికి మరొక పది లక్షల కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ ఎంఓఎస్ జరగడానికి అవకాశం ఉంది. ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి ఈ విధంగా జరుగుతూ, ఎంప్లాయ్మెంట్ అనే దాన్ని అభివృద్ధి చేస్తూ, ఆర్థికంగా రాష్ట్రం పురోభివృద్ధి సాధిస్తూ అన్ని విధాలుగా ప్రజలకు సంక్షేమాన్ని కలిగించేటువంటి భాగ్యాన్ని వీరికి కలగజేయాలని.